Hello people, welcome back to my channel. ఏంటి మొహం ఎందుకు అలా పెట్టినాను అనుకుంటున్నారా? మా ఆయనకి సెల్ఫీకి తీసుకోవడానికి రమ్మంటే రాలేదు, అందుకే మొహం అలా ఉంది. సో అందుకే అనమాట కార్లోని. సరే ఇందాక వీడియో అన్నాక తీసుకొని కొంచెం జాలి చూపించారు. సో ఈరోజు అయితే మేమందరం ఫ్యామిలీ ట్రిప్కి వెళ్తున్నాము కాకినాడ వైపు అనమాట. కాకినాడ అని పర్టికులర్గా చెప్పలేను, కాకినాడ పిఠాపురం అటు సైడ్ అనమాట. సో ప్లేస్ ఏంటి అనేది మీకు మెల్లమెల్లగా తెలుస్తుంది. హైవే మీద ఉన్న అన్నవరం Temple దగ్గర అయితే దర్శనం చేసేసుకున్నాము. సో దర్శనం చేసుకొని ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ చేస్తాం. హాయ్ చెప్పు పవక్యా. ఈ చిన్న పిల్ల అయితే మా చిన్న మరదలు అనమాట. కనిపించడానికి క్యూట్గా ఉంటుంది కానీ నోరు ఇప్పితే మాటలు మాట్లాడుతుంది గలగలమని, మీకు అస్సలు బోర్ కొట్టనివ్వదు. నాకు నోరు నొప్పి పెట్టిన మాటలు ఆపదనమాట, అంతలా ఎంటర్టైన్ చేస్తుంది ఇంట్లో వాళ్ళందరినీ నేను తన ముద్దు ముద్దు మాటలతోటి. మా బ్రేక్ఫాస్ట్ ఏమో చిత్రాడ్ జంక్షన్లో ఉన్న ఈ టిఫిన్ షాప్ దగ్గర అయితే చేసాము. చాలా వెరైటీగా అనిపించింది టిఫిన్స్, ఎందుకంటే కాకినాడలో చాలామంది అంటారు టిఫిన్స్ అండ్ చట్నీస్ చాలా బాగుంటాయని. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ అందమైన సీనరీ అండ్ గ్రీనరీని ఎంజాయ్ చేస్తూ లొకేషన్ అయితే రీచ్ అయిపోయాము. ఈ లొకేషన్ మేడపాడు అని అంటారు, సారీ if I'm wrong. మేము వెళ్తున్న లొకేషన్ అయితే Illapalli శివాలయం అనమాట. చాలామంది మీలో ఇన్స్టా రీల్స్లో చూసే ఉంటారు రంగులు మారే శివలింగం ఉంటుంది అని. సో మేము కూడా ఇన్స్టా రీల్స్లో చూసి ఫ్యామిలీ అందరం డిసైడ్ అయ్యాము అక్కడికి వెళ్ళి ఒకసారి చూద్దాము అని. ఫైనల్గా మేమైతే Temple రీచ్ అయిపోయాము. ఈ గుడి అయితే బిక్కవోలు మండలంలోకి వస్తుంది. ఇదైతే Temple ఎంట్రన్స్ అనమాట. సో నాతో పాటు వచ్చేయండి, గుడి అంతా ఎలా ఉంటుందో చూపించేస్తాను.
ఫస్ట్ మేము ప్రదక్షిణాలతో అయితే స్టార్ట్ చేసాము. అక్కడ చెప్పారనమాట, ప్రదక్షిణాలు చేస్తే మంచిది, అందులో 11 ప్రదక్షిణాలు చేయాలి అని. సో అది కంప్లీట్ చేసుకుని దర్శనంకి అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ అయితే వినాయకుడి దర్శనం కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక్కడ కార్యసిద్ధి గణపతి అంటారు, అనుకున్న పనులన్నీ అవుతాయి అని. ఈ శివలింగాన్ని పాదరసలింగం అంటారంట. ఎవ్రీ 3 అవర్స్కి ఈ రంగు వెండిలోకి మారిపోద్ది. ఆ తర్వాత మళ్ళీ 10 నిమిషాలు బంగారం రంగులోకి వచ్చేస్తుంది. ఇక్కడ ఉన్న అమ్మవారి పేరు ఇష్టకామేశ్వరి అమ్మవారు. ఇష్టంగా ఏం కోరుకున్నా జరుగుతుందని. ఈ టెంపుల్కి రావడానికి ఆల్రెడీ మీకు రీజన్ చెప్పాను, శివలింగం రంగులు మారుతుందని. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడున్న అన్నపూర్ణాదేవికి మన ఇంటి నుండి తీసుకెళ్ళిన బియ్యాన్ని సమర్పిస్తే అక్కడున్న ఆలయ పెద్దలు గుడి చుట్టుపక్కల ఉన్న తిండికి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మనం పట్టుకెళ్ళిన బియ్యంతో అన్నం వండి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ పెడతారు. మా వంతుగా మేమైతే కొంచెం బియ్యాన్ని అయితే పట్టుకెళ్ళాము. పట్టుకెళ్ళి అన్నపూర్ణాదేవికి సమర్పించామన్నమాట ఒక్కొక్కలమును. ఈ గుడిలో వెంకటేశ్వర స్వామి క్షేత్రపాలకుడుగా వెలిసారు. సో ఆ వెలిసిన స్వామివారు కూడా భూగర్భంలో ఉంటారు. సో అది చూడడానికి అయితే మేము వెళ్తున్నాము. ఈ భూగర్భంలోకి వెళ్ళేటప్పుడు అయితే మీరు వెనక్కి తిరిగి రాకూడదు. అండ్ అలాగే మీ మొబైల్ ఫ్లాష్ లైట్ని ఆన్ చేసుకుని వెళ్ళాలి, ఎందుకంటే లోపల చాలా చీకటిగా ఉంటుంది కాబట్టి. సో చూసేయండి ఎంత చీకటిగా ఉంటుందో. కానీ ఇంకో పక్క మీకు దైవ స్మరణ, వెంకటేశ్వర స్వామి కీర్తనలు ఉంటాయి, చాలా ధైర్యాన్ని ఇస్తుంది అది మీకు వింటూ ఉంటే. ఇంకా అలా చూసుకుంటూ వెళ్ళిపోయాము. ఇంకా ఒక్కసారిగా స్వామివారిని చూసేపాటికి ఒళ్ళంతా అయితే గూస్ బంప్స్ వచ్చేసాయి. అంత నిండుగా అంత అట్రాక్టివ్గా ఉన్నారు చూడ్డానికి అయితే, రెండు కళ్ళు సరిపోవు. చాలా వెలుగుతో, అంత చీకటిలో కూడా ఒక వెలుగు వస్తుందన్నమాట. చాలా బాగుంది. మా ఆయనకైతే చాలా బాగా నచ్చేసారు. అక్కడ ఎప్పుడూ లేనిది ఫోటో తీసుకున్నారు స్వామివారిది. ఇంకా మీరే చూసి ఎంత బాగా నచ్చారో స్వామివారు మా ఆయనకైతే. ఇంకా ఎగ్జిట్ అయిపోయాము. ఇక్కడ కనిపిస్తున్న ఇంకో చిచ్చర పిడుగు అయితే మా పెద్ద మరదలు అనమాట. సో ఇద్దరు కలిస్తే పెద్ద విద్వాంసమే. ఇంకా అలా గోల ఉంటుంది అనమాట ఎక్కడ చూసిన నీళ్ళతోటి. మేమైతే మళ్ళీ దర్శనంకి వెళ్ళాము. పంతులు గారు చెప్పారు 3 అవర్స్ అయిపోయింది కాబట్టి మళ్ళీ శివలింగం రంగు మారుతుందని. సో అది చూడడానికి అయితే వెళ్ళాము.
లేయర్ అనమాట. దీన్ని చెరిపేస్తే మనకేం చేతికి రాదు, మాయమవుతుంది అంతే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఈ టెంపుల్లో ఉన్న మెయిన్ స్పెషాలిటీ ఏంటంటే ఈ టెంపుల్లో 108 స్తంభాలు ఉంటాయి. ప్రతి స్తంభంకి ఒక శివలింగం ఉంటుంది. ఆ శివలింగంకి మనం అభిషేకం చేసిన నీళ్ళు డైరెక్ట్గా వెళ్ళి గర్భగుడిలో ఉన్న మెయిన్ శివలింగం మీద పడుతుంది అనమాట. మనకి ఏ శివాలయంలో అయినాను మనం స్వయంగా వెళ్ళి గర్భగుడిలో ఉన్న శివలింగంకి అయితే అభిషేకం చేయలేం. సో ఈ విధంగా అయినా మనం వేసిన నీళ్ళతోటి అభిషేకం చేయగలుగుతున్నాం కాబట్టి ఈ టెంపుల్ని అయితే మేము చూస్ చేసుకున్నాము. సో ఇక్కడున్న 108 స్తంభాలన్నిటికీను వాటర్ తీసుకెళ్ళాలి. ఇక్కడున్న వాటర్ పంప్ అయితే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం అయితే ఇలాంటివి చూస్తున్నాను, చాలా ఇన్నోవేటివ్గా ఉన్నదనమాట. ఇక్కడున్న ప్రతి స్తంభంకి అంటే 108 స్తంభాలకి ఒక్కొక్క స్తంభంకి ఒక్కొక్క మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని చదువుకుంటూ ప్రతి శివలింగంకి మీరు అభిషేకం చేయొచ్చు. లేదు నేను అన్ని చేయలేను అంటే కొన్ని అంకెలు ఉంటాయి కదా, లైక్ 11, 22 అలాగ కొన్ని శివలింగంకి అభిషేకం చేసేసి మీరు బయటికి వచ్చేయచ్చు. సో మీరు కానీ ఈ గుడిని ఆల్రెడీ విజిట్ చేసి ఉంటే కామెంట్ బాక్స్లో కమెంట్ చేసి మీ ఎక్స్పీరియన్స్ అయితే చెప్పండి. లేదు మేము విజిట్ చేయలేదంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ గుడి లొకేషన్ నేనైతే డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. సో ఇవాళకి ఇంతే మా vlog. See in the next vlog. Tata. ఆగండి ఆగండి, ఈ వీడియో చివరిలోని నేను ఇంకా కవర్ చేయలేని విషయాలు అయితే కొన్ని ఉంటాయి. సో మీకు విజిట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఇవి చదవండి, మీకు ఎందుకైనా యూజ్ అవుతాయి. ఉంటాను మరైతే, టాటా.